Welcome to TV999 news. Vasavi భజన బృందం సహాయక సంఘం వారి ఆధ్వర్యంలో 15వ తేదీ నుంచి 22వ తేదీ వరకు 8 రోజులు శృంగేరి ఆస్థాన ప్రవచకులు బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి సహకారంతో వారణాసిలో కాశీఖండవ్ ప్రవచనం మరియు 7 రోజుల భజన సప్తాహం, రుద్రహోమం, శివ కళ్యాణం, కుంకుమ పూజ కార్యక్రమాలను నిర్వహించడానికి గాను బెల్లంపల్లి నియోజకవర్గం పాటు మహారాష్ట్ర నుండి కూడా హైదరాబాద్ నుండి మొత్తం 32 మందితో వారణాసికి వెళ్లడానికి రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరడం జరిగింది. రైల్వే స్టేషన్ నుంచి వీడ్కోలు పలకడానికి ప్రముఖ కాంగ్రెస్ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, జెడ్పీటీసీ మాజీ కారంకూరి రామచందర్, మండల కాంగ్రెస్ నాయకులు జైన శ్రీనివాస్, బెల్లంపల్లి పట్టణ ప్రముఖ వ్యాపారవేత్త దత్తాత్రేయ ట్రేడర్స్ శ్రీనివాస్, వంశీకృష్ణ యాదగిరి, అలాగే రైల్వే స్టేషన్ మాస్టర్ మరియు అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ వీడ్కోలు పలుకుతూ మీ యాత్ర శుభప్రదం కావాలని వారు తెలియజేయడం జరిగింది.
జై శ్రీరామ్.
ఈరోజు బెల్లంపల్లి పట్టణ వాసవి భజన బృందం వారిచే వివిధ గ్రామాల నుండి దగ్గర దగ్గర 3350 మంది కాశీ ప్రయాణం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇదివరకు ఇదే వాసవి బృందం వారు 65, 67 కార్యక్రమం చేయడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా 75, 76 కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పోయే కార్యక్రమం కూడా వీరు సుఖ సంతోషాలతో పోయి అమ్మవారి భగవంతుని దర్శనం చేసుకొని ఇంకో కార్యక్రమం కూడా, రెండో కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. అది కూడా విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బెల్లంపల్లి వారికి మరియు వివిధ గ్రామాల నుంచి పోయి కాశీ ప్రయాణం చేసే వారందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి.
ఒక్క నిమిషం.
చేతికి పట్టు మాట్లాడతారు.
వీడియో తీసిన వాళ్ళు కొంచెం దూరం, కొంచెం దూరం. అది లైట్ వస్తుంది, లైట్ ముఖానికి కొడుతుంది. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు బెల్లంపల్లి రైల్వే స్టేషన్లో చూస్తే చాలా ఒక పండుగ వాతావరణం కనబడుతూ ఉంది. వాసవి భజన బృందం వారు గౌరవనీయులు పెద్దలు మా దయాకరన్న గారి నాయకత్వంలో కాశీ విశ్వేశ్వర స్వామిని ఇవాళ దర్శించుకోవడానికి కాశీకు లంకకు ఒక బృందంగా ఇలా తీసుకుపోవడం అంటే నిజంగా చాలా రిస్క్తో కూడిన పని. ఇంతమందిని ఆ విశ్వేశ్వర స్వామి దర్శనానికి తీసుకుపోయినందుకు నిజంగా మన దయాకరణ వాళ్ళు ధన్యులు. వీళ్ళందరూ కూడా ఆ స్వామిని మంచిగా దర్శించుకొని ఈ బెల్లంపల్లి నియోజకవర్గం, ఈ మొత్తం భారతదేశం అంతా చల్లగా ఉండాలని ఆ భగవంతుని వీళ్ళంతా ప్రార్థిస్తూ ఇక్కడ దయాకరణ ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు తీసుకోవడానికి ఆ దేవుడు తనకు పూర్తిగా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
జై వాసవి మాతాకి.